సీతానగరం మండల హెడ్ క్వార్టర్లో సుమారు ఆరు వేల మందికి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. నిత్యావసర సరుకులు వస్తువులు ఏంటంటే కందిపప్పు, సబ్బు, బెల్లం, కోడిగుడ్డు, మళ్ళా ఉల్లిపాయ, తాలింపు సరుకులు వగేరా వగేరా ప్రతి ప్రతి ఇంటికి నిరుపేద నిరుపేద కాదు మొత్తం సమస్తం గ్రామం గ్రామం అంతా కూడా రెండు ఎంపీటీసీ పరిధిలో ఆరు వేల మందికి నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రజలు కష్టాలు చాలా దారుణంగా ఉన్నాయి. ఎవరికి పనులు కూడా లేవు, ఇంట్లోనే మగ్గిపోతున్నారు నిరుపేదలు. అలాగే దీనికి ముఖ్య కారణం లాక్డౌన్ ఉండటం వల్ల అందరూ కూడా సామాజిక దూరం పాటించాలని ప్రభుత్వం ఉత్తర్వులని సెంట్రల్ గవర్నమెంట్ మోదీ గారు పిలుపు మేరకు మేమందరం కూడా లాక్డౌన్ లాక్డౌన్లో పాల్గొంటూ సామాజిక దూరం పాటిస్తున్నాం. అలాగే ప్రభుత్వం ప్రతి మనిషికి చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల రూపాయలు ఇవ్వమని పిలిపించారు. ఆ పిలుపు మేరకు ప్రభుత్వం స్పందించి ప్రతి వ్యక్తికి కూడా ఐదు వేల రూపాయలు ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ వైపున మేము అందరం కోరుతున్నాం. మా దేశంలో మాత్రం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.
చెప్పొద్దండి, మెయిన్ అంశం చెప్పేయండి.
అలాగే పోలీస్ వారికి, పారిశుద్ధ్య కార్మికులకి, అలాగే Health డిపార్ట్మెంట్కి అందరికీ సహకరించి ఈ లాక్డౌన్ ఉన్నంతకాలం ప్రతి ఒక్కరు కూడా మాస్కులు ధరించి దూరాన్ని పాటించవలసిందిగా మనవి చేస్తున్నాం.